కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోగ అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవన పుత్రుడిని ఇప్పుడు మనసారా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖార్జనేయ స్వామిగా అవతారమెత్తిన కథ దృశ్యరూపంలో రండి ಪ್ರಸನ್ನ ಜಡೇಯಂ ಪ್ರಭಾತಿಯಾಂ ಪ್ರಕೀರ್ತಿ ಪ್ರಯಂ ಭಜೇ ಮಾಡ ಸಪುತ್ರ ఆ యుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ వార్త విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు అటంతం ప్రభాతం

విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకెళ్ళిపోతాడు

天地よい。 కాపాడుకోవడానికి వాయుగంలో లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింతజీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అని తన మహాసముద్రాన్ని నీటిలో పడ్డ తన వేదవిధుడు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతారు హనుమంతుల తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళ లోకంలోకి ప్రవేశిస్తాడు కన్వచి పట్టాభిషేకం కు చేయించి సీతా మహాదేవిని దెచ్చి శ్రీరాముని పట్టం నించి అంటన్న యుద్ధా పురించొచ్చి పట్టాభిషేకం కు దన్నం దవయైనా బాకాళ లోకంలో అడుగుపెట్టిన పవనపుత్ర మహీ రావణ మరియు మహి రావణ సోదరులు వీకరిస్తుంది ఐదు ఐదు ఉన్న దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పి అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖాంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆ దుష్ట ఆర్పివేసిలను దుదముధిస్తారు

因为。 ना स्वामी ओ आञ्जनेया नमस्ते सदा ब्रह्मचारी नमस्ते नमो वायुपुत्र नमस्ते नमः తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ ముఖం గ్రహదోషాలను దింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి కావున అన్ని విధాలుగా మనలను ఆపుకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనస్సారా స్మరించుకుని అరించండి శ్రీ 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 మహావీర బజరంగ